తేలికపాటి వర్షానికి చెరువును తలపించే వీధులు, వెలగని వీధులైట్లు, ఆరు దాటితే అంధకారంలో హరిజనవాడ ప్రజలు. రైల్వే కోడూరు నియోజకవర్గం, రైల్వే కోడూరు మండలం, ఓవనపల్లె పంచాయతీ, ఓబనపల్లె హరిజనవాడలోని వీధులు మోస్తారు వర్షానికి వీధుల్లో వాన నీళ్లు నిలబడిపోయి మురికి నీరుగా తయారయ్యి దోమలు మరియు క్రిముల వలన వీధికి చుట్టుపక్కల ఉన్న గృహస్థులను వ్యాధిగ్రస్తులను చేస్తున్నవి. ఆ వీధి ప్రజలు మరో దారి లేక నిత్యం అదే నీటిలో తప్పక తిరగవలసిన పరిస్థితి. అందులోనూ ఒక వికలాంగురాలు ఆ వీధిలో మురికి నీళ్ళలో నిలబడిన ప్రదేశం ప్రక్కనే ఆ వికలాంగురాలు ఇల్లు ఉండడంతో నిత్యం రాకపోకలు ఆ మురికి నీళ్లలోనే చేయవలసి వస్తుంది. మురికి నీళ్లకు పక్కనే తన ఇల్లు ఉండడంతో జీవనశైలి చాలా ఇబ్బందికరంగా మారుతుందని, దోమలు మురికి నీరు వలన అనారోగ్యాలకు గురవుతున్నామనే ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. ఓబనపల్లె హరిజనవాడ గ్రామ ప్రజలు 2020 సంవత్సరం నుంచి నేటికి అనగా 20/1/2025 ఈ రోజుకి ఎంతో మంది పంచాయతీ సెక్రటరీలకు ఎన్నోసార్లు అర్జీలు ఇచ్చినా పట్టి పట్టినట్లు వ్యవహరిస్తున్నారు. అధికారులు అన్నీ తీవ్రంగా విని ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. అర్జీలు ఇచ్చినప్పుడు సరే చేస్తాము, సమస్యను పరిష్కరిస్తాము అని కన్నీటి తుడుపు మాటలు చెబుతూ కాలయాపన చేస్తున్నారని గ్రామస్తులు చెబుతున్నారు. ఇన్ని రోజులుగా మురికి నీరు ఇలా నిలబడిపోయి ఉన్నా గ్రామంలోని సర్పంచ్ మరియు సచివాలయ సిబ్బందికి పలుమార్లు మా గోడును వినిపించుకున్నా పట్టించుకోవడం లేదు. మా గ్రామానికి ఎలాంటి పారిశుద్ధ్యానికి సంబంధించిన పనులు జరగడం లేదు అంటున్నారు. వర్షాకాలం దోమలు రాకుండా నివారించే చర్యలు కానీ మురికిని శుభ్రం చేసే బ్లీచింగ్ కూడా వేయడం లేదని వాపోతున్నారు. మా గోడిని ఆలకించి మా వీధులను శుభ్రపరిచి మమ్మల్ని రోగాల బారి నుంచి కాపాడండి మహాప్రభో. ఈ మురికి నీళ్ళల్లో కాళ్ళు జారిపడి ఎంతో మంది చేతులు కాళ్ళు విరగ్గొట్టుకున్నారు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మా వీధికి వీధి దీపాలు కూడా లేవు. ఆరు దాటితే అంధకారంలో బ్రతకాల్సి వస్తుంది. మా అధికారులు ఎన్ని వినతి పత్రాలు సమర్పించినా వినతి పత్రాలు అందుకోవడమే తప్ప మమ్మల్ని ఆదుకున్న పాపాన పోలేదు. మా వీధులకు లైట్లు వేసిన రోజే లేదు అని వారి బాధను వ్యక్తపరిచారు.
పల్లె హరిజనవాడ. మాకు రోడ్డు సమస్య ఒక 9 ఏళ్ళ నుంచి ఉంది సార్. మేము ఎవరు అధికారుల దగ్గర పోయినా మమ్మల్ని పట్టించుకోవడం లేదు సార్. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఈది లైట్లు లేవు. సెక్రటరీ దగ్గరికి వెళ్ళాము, ఆయన మాకేం స్పందించట్లేదు.
రోడ్డు సమస్య అంటే మీకు రోడ్డు వేయలేదా? వేసిన రోడ్డు సరిగా లేదమ్మా?
రోడ్డు సమస్య అంటే వేయలేదు సార్ రోడ్డు. వర్షం వచ్చినప్పుడు నీళ్ళన్నీ ఇక్కడే నిండిపోతా ఉన్నాయి సార్. పోవడానికి రావడానికి మనుషులు ఇబ్బందిగా ఉంది. ఇచ్చాలని మేము చాలా సార్లు వెళ్తున్నాం సార్, ఎవరు పట్టించుకోవడం లేదు.
ఎవరికి ఇచ్చినారమ్మా అర్జీలో రోడ్డు గురించి?
పంచాయతీ సెక్రటరీకి ఇచ్చినాం సార్.
ఎప్పుడు, ఇప్పుడైనా ఇచ్చినారా? గతంలో ఎప్పుడన్నా?
గతంలో కూడా ఐదారు సార్లు ఇచ్చున్నాం సార్. అప్పటి నుంచి కూడా స్పందించట్లేదు.
అధికారులు ఏం చెప్పినారమ్మా మీరు అర్జీలు ఇచ్చినప్పుడు?
వేస్తామనే చెప్తున్నారు సార్ వాళ్ళు, కానీ వేయలేదు సార్.
ఈ నీళ్లు క్లీన్ చేపించడం కానీ, బ్లీచింగ్ అవన్నీ చల్లడం కానీ?
నీళ్లు క్లీన్ చేయడం కానీ, ఇక్కడ ఏం జరగవు సార్.
ఏమన్నా వచ్చినాడి కూడా మాకు తెలియదు, రాని కూడా వస్తున్నాయో లేవో అని కూడా తెలుసు. అడిగినా కూడా అవి స్పందించరు. మొన్న కూడా మేము వెళ్ళాము, అయినా కూడా పట్టించుకోలేదు వాళ్ళు. సర్పంచ్ కాదు, ఎవరు కూడా మమ్మల్ని స్పందించట్లేదు సార్.
గతంలో ఎన్నిసార్లు ఇచ్చుంటారమ్మా మీరు అర్జీలు అధికారులకి?
5-6 సార్లు ఇచ్చినాం సార్.
అధికారులకైనా మీ ఊరు సర్పంచ్కి కానీ?
సర్పంచ్కి కూడా ఇచ్చినాం సార్, తెలుసు సార్, సర్పంచ్కి తెలుసు, అందరికీ తెలుసు సార్ ఇలా ఉందని.
అమ్మా.
సర్పంచ్ దగ్గరికి వెళ్ళి
ఎన్నోసార్లు చెప్పినాం సార్, సర్పంచే పట్టించుకోలేదు, సెక్రటరీ లేదు, ఎవ్వరు పట్టించుకోవడం లేదు సార్.
వేస్తాం వేస్తాం.
అధికారులు ఎవరు స్పందించట్లేదు సార్.
మీకు ఈ వెహికల్ ఇప్పుడు ఇచ్చినారా? మీరు ముందు ఈ దావలోనే నడిచిపోవాలమ్మా?
ఇక్కడే నేను కింద నడుస్తాను నేను సార్. ఈ మధ్య అది ఇచ్చేస్తే 1 ఇయర్ అవుతుంది సార్.
ఇది వేసేటప్పుడు కదా అడిగినలా.
1 ఇయర్ అయింది సార్ నాకు.
ఇదేసేప్పుడు
ఈ వెహికల్ లేకముందు మీరు ఈ రోడ్లోనే, ఈ నీళ్ళలోనే నడిచిపోవాలి.
ఇట్లే నడుస్తాను నేను సార్.
చిన్నపిల్లలు, పెద్దోళ్ళు?
పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరూ సార్ కింద పడి జారి మనుషులు చనిపోయినారు, చేతులు కాళ్ళు ఇరిగినాయి, ఇలా జరిగినాయి సార్.
అట్లా చేతిలో విరిగిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారమ్మా?
ఉన్నారు సార్, వాళ్ళు వేరే దగ్గరికి వెళ్ళారు సార్, బయట వెళ్ళారు.
ఆమె పాపం పెళ్ళికి పోయింది. వాళ్ళ పుట్టిన చెట్టే ఉన్నాయి. మా పిల్ల, మా ఇమ్మి కాళ్ళు లేని పాప నడచలేక ఇక్కడ పోలేక మేము అల్లాడుతున్నాం. మా పిల్లలకు ఏదన్నా చీటీలు కరిచి ఏమన్నా అయిపోతే ఏం చేయాలి సార్ మేము?
రోడ్లు సరిగా లేవు.
ఏ ఊరమ్మా ఇది?
ఓబనపల్లి,
భువనపల్లి.
అర్జునవాడ.
అర్జునవాడ.
ఏం మీ సమస్య?
ఇదా నీళ్ళు, ఈడన్నీ చీటీలు అన్నీ జరుగుతూ ఉన్నాయి నాయన.
నీళ్ళు.
ఎప్పుడు వేసినారు రోడ్డు ఇది? ఎన్ని సంవత్సరాలు అవుతున్నది?
చాలా ఏళ్ళు అయింది సార్.
అప్పటి నుంచి ఇట్నే ఉన్నది రోడ్డు?
అప్పుడు వేసినప్పుడు బాగుంది, ఇప్పుడు ఇది వేసిన వాళ్ళ నుంచి తక్కువైపోయింది. 9 ఏళ్ళు, 9 ఏళ్ళ నుంచి.
వానలకు మాత్రమే ఇట్టుంటుందా మిగిలినప్పుడు?
ఆ వానలకే
వానలకే నిండిపోతా ఉంటాయి వర్షాలు పడినప్పుడే వస్తూ ఉంటాయి.
ఇంకా పచ్చగా అయిపోయి పురుగులు పడి మనుషులు జారిపడి కాళ్ళు ఇరిగి చేతులు ఇరిగి చచ్చిపోతా ఉన్నాం.
ఆ.